అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. ఇవాళ వెయిట్ లాస్ కోసం జాయిన్ అవ్వాలన్నా, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని ఏదన్నా ఒక డైట్ ప్రోగ్రామ్‌లో జాయిన్ అవ్వాలన్నా, చాలామందికి వచ్చేటువంటి డౌటు, ఎస్పెషల్లీ ఆడవారికి వచ్చేటువంటి డౌట్ ఏంటి అంటే, ఏమన్నా సప్లిమెంట్స్ ఇచ్చేస్తారేమో, ఏమన్నా పౌడర్స్ ఇచ్చేస్తారేమో అనేది ఒక డౌట్. రెండోది, నాకు సపరేట్‌గా వండుకోవాలి, ఇంట్లో వాళ్ళందరికీ సపరేట్‌గా వండాలి, నేను చేయగలనంటావా అనేది ఒక డౌట్. ఇది కొంచెం ఇంగ్లీష్ అంతా తెలిసి నార్మల్‌గా ఆలోచించే వాళ్ళకి ఇది. అయితే కొద్దిగా ఇంగ్లీష్ నాలెడ్జ్ లేని అండ్ రైతులు, పొలం పనికి వెళ్ళే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే అసలు మనకు వాళ్ళు చెప్పేది అర్థం అవుతుందంటావా, మనం అసలు ఇలాంటి ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వచ్చు అంటావా అనే ఒక డౌట్ ఉంటుంది. ఇవాళ నేను ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాను అంటే, అందరికీ అర్థమయ్యే విధంగా, అందరూ చేయగలిగే విధంగానే నేటి స్త్రీలో మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది అని చెప్పడానికి ఇవాళ నేను ఇవన్నీ చెప్తున్నాను. అయితే అలాంటి కైవల్య గారు, తను అనంతపురం కదిరి నివాసి. అయితే తను పొలం పనులు చేసుకుంటారు, టైలరింగ్ చేస్తారు. అయితే తనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ లేదు. నాకు అన్నీ తెలుగులోనే కావాలండి అని మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అది విన్న మేము హ్యాపీగా తనకు అన్ని వాయిస్ నోట్ త్రూ గైడెన్స్ ఇచ్చాము. ఇవాళ తను అక్షరాల 20 కేజెస్ వెయిట్ రెడ్యూస్ అయ్యి 10 ఇంచెస్ రెడ్యూస్ అయిపోయారు. చెప్తారు తను, నేను ఆంటీ నుంచి అమ్మాయిగా మారిపోయానండి అనేసి. ఎంత ఆనందం వేస్తుంది అంటే కైవల్య గారి గురించి, ఎందుకంటే తనకున్న డెడికేషన్ అది. ఎక్కడా కూడా అయ్యో నాకు అది అర్థం కావట్లే, ఇది అర్థం కావట్లే అట్లా కాకుండా, లేదు నేను నేర్చుకోనైనా సరే నేను ఫాలో అవ్వాలి అని అన్నీ నేర్చుకొని, మేము ఏది చెప్తే అది తూచా తప్పకుండా ఫాలో అయ్యి ఇవాళ 20 కేజెస్ వెయిట్ రెడ్యూస్ అయ్యారు, 10 ఇంచెస్ రెడ్యూస్ అయ్యారు. ఇంకెందుకు ఆలస్యం, పదండి కైవల్య గారి గురించి తెలుసుకుందాం. హాయ్ కైవల్య గారు, బాగున్నారా?
యా, బాగున్నానండి. మీరు బాగున్నారా?
బాగున్నానండి. కైవల్య గారు, ఫస్ట్ అడిగే క్వశ్చన్, అసలు మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారు ఇక్కడ జాయిన్ అయినాక?
20 కేజెస్ అండి.
సూపర్, 20 కేజెస్ ఇంచ్ లాస్ కూడా చాలా ఇంచ్ లాస్ అయ్యారు.
Thank you.
ఎంత ఇంచ్ లాస్ అయ్యారు?
10 ఇంచెస్.
ఓకే, సూపర్ అండి. సో కైవల్య గారు, అసలు దేనికోసం, ఓన్లీ వెయిట్ లాస్ అయినా ఇంకేమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా మీకు?
అంటే నా ఏజ్ కి నా వెయిట్ కి సంబంధం లేకుండే అండి. వెయిట్ వల్ల నేను పని చేసుకోలేకపోవడము ఇలా ఉండింది. సో వెయిట్ తగ్గాలి తగ్గాలి అని చెప్పి అనుకుంటుంటే ఇన్స్టాగ్రామ్ లో నిహారికా రెడ్డి గారు గైనకాలజిస్ట్ మీ పేరు సజెస్ట్ చేశారు. సో తన ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
సో మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మీరు నాకు గైడెన్స్ ఇచ్చి, చార్ట్ ఇచ్చి, నాకు మంచిగా సపోర్ట్ ఇచ్చి 20 కేజెస్ తగ్గాను. ఇంచెస్ కూడా బాగుండిందండి. సో నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి అప్పుడు షివరింగ్ రావడము, మైగ్రేన్ హెడేక్, బ్యాక్ పెయిన్, అలానే కొంచెం దూరం నడిచిన ఆయాసం వచ్చేది. సో తింటూ బద్ధకం వచ్చేసేదండి, మెయిన్ ఏ పని చేసుకోలేకపోయేదాన్ని. సో ఇది నా హెల్తీ లైఫ్ స్టైల్ మార్చుకోవడం వల్ల నాకు ఇవన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అయిపోయాయి.
సూపర్.
సో నేను మెయిన్ వచ్చేసి మాకు ఆవులు ఉన్నాయండి, ఆవులు, వ్యవసాయం ఉంది. సో నేను టైలరింగ్ చేస్తాను.
నైస్.
సో ఇవన్నీ ఏ పనులు చేసుకోలేకపోయేదాన్ని. వెయిట్ తగ్గితే బాగుండు అని చెప్పి నేను ఇందులోకి రావడం జరిగింది.
సూపర్. అంటే వ్యవసాయం అంటే పొలం పని కూడా వెళ్తారు.
వెళ్తానండి. అంటే ముందు వెళ్ళలేకపోయేదాన్ని. సో నేను వెయిట్ తగ్గిన తర్వాత మీ
హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అయిపోయినాక
లైఫ్ ఫాలో అయిన తర్వాత సో పని వాళ్ళతో పాటు నేను చేసుకోగలుగుతున్నా ఇప్పుడు.
సూపర్.
హ్యాపీగా.
నైస్. ఇప్పుడు షివరింగ్ కానీ మైగ్రేన్ కానీ మీరు చెప్పిన ఇష్యూస్ ఏమి?
ఏం లేవండి, ఏం లేవు. అంటే వీక్ లో నేను 2-3 టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. నాకు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ నేను వాడేదాన్ని అండి. నేను పెయిన్ వల్ల నాకు నిద్ర కూడా సరిగ్గా పట్టకపోయేదన్నమాట. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఏం లేవు, హాస్పిటల్స్ అస్సలు వెళ్ళట్లేదు. జెండు బాము, ఇన్హేలర్స్ కూడా నేను ఎక్కువ వాడేదాన్ని. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏమీ లేకుండా టాబ్లెట్స్ వేసుకోవట్లేదు, జెండు బామ్ యూజ్ చేయట్లేదు, ఇన్హేలర్ వాడట్లేదు, పెయిన్ కిల్లర్ వాడట్లేదు.
సూపర్.
నేను హ్యాపీగా ఉన్నానండి ఇప్పుడు. బ్యాక్ పెయిన్ ఏ ప్రాబ్లం, షివరింగ్ రావడం ఏమీ లేవండి ఇప్పుడు. నేను హ్యాపీగా వెయిట్ తగ్గి హ్యాపీగా నా పని నేను చేసుకుంటున్నాను.
నైస్. సూపర్. చేసుకుంటున్నారు.
ఇంతకు ముందు అలా చేసుకోలేకపోయేదాన్ని, ఇప్పుడు బాగా చేసుకుంటున్నాను.
కైవల్య గారు, మన దాంట్లో మీకు తెలుసు, చక్కగా రోజు తినే ఫుడ్డే ఉంటుంది అండ్ అన్ని తినమనే చెప్తాము. అయితే మీకు ఎప్పుడన్నా అనిపించిందా, అయ్యో అది నేను తినట్లేదు, ఇది నేను మానేశానే అని ఏమన్నా అనిపించిందా?
ఏం లేదండి, అన్ని తింటూనే నేను వెయిట్ తగ్గాను. నేను అస్సలు అనుకోలేదండి, నేను తగ్గుతాను అనుకోలేదండి, కల్లో కూడా నేను అనుకోలేదు. మ్యాజిక్, దేవి గారు మ్యాజిక్.
Thank you. And నాకు తెలుసు మళ్ళీ మీరు అన్ని ఛాలెంజెస్ కూడా చేశారు చక్కగా. నెల నెలలో మేము ఏమిస్తున్నాము ఆ ఛాలెంజెస్ అన్ని చేశారు. మీకు నచ్చినది ఏంటి? మీరు గిఫ్ట్ కూడా గెలుచుకున్నట్టున్నారు.
నాకు నచ్చిన ఛాలెంజ్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ అండి. నాకు చాలా రిజల్ట్ వచ్చింది.
సూపర్. నైస్.
అది నాకు బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ నాకు ఇప్పటికీ ఇష్టం. నేను అప్పుడప్పుడు చేసుకుంటాను కూడా.
నైస్.
నాకు టైం దొరికినప్పుడు నేను మీరు చెప్పిన ఎక్సర్సైజ్లు అన్ని చేసుకుంటాను.
<chuckles> గుడ్ గుడ్ అండి. అండ్ మీకు ఎలా అనిపించింది? మన అడ్మిన్స్ ఎలా సపోర్ట్ ఇచ్చారు? మీకు చాలా డౌట్స్ కూడా వచ్చేవి. అయితే నాకు ఇక్కడ ఒకటి గుర్తొస్తుంది. అంటే మీరు నేను టైప్ మాత్రం చేయను మేడం, నేను అన్ని వాయిస్ నోట్లు పెడతాను అని అన్న గుర్తు నాకు. సో అసలు ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ మీకు ఎలా అనిపించింది?
అంటే స్టార్టింగ్ నాకు ఇంగ్లీష్ లో చార్ట్ ఇచ్చేటప్పటికి నాకు ఏమి అర్థం కాలేదండి. నిజంగా నేను ఏడ్చేసాను, అయ్యో చార్ట్ ఇచ్చేసారు, నాకు రాదేమో, నేను చెయ్యలేనేమో, నేను వెయిట్ తగ్గానేమో అనిపించింది.
అయ్యో!
సో నేను మళ్ళీ నేను ఇట్లా నాకు ఇంగ్లీష్ అంతగా రాదండి, నాకు తెలుగులో నాకు చార్ట్ ఇవ్వండి, సో నాకు ఎవ్రీథింగ్ వాయిస్ నోట్ లో నాకు ఎలా చేయాలి అని చెప్పి నాకు వాయిస్ నోట్ ఇవ్వండి అని చెప్పేప్పటికి, అయ్యో మేమున్నాంగా, మీరు కంగారు పడకండి, మేమున్నాంగా అని చెప్పి నాకు బాగా సపోర్ట్ ఇచ్చి నాకు ముందుకు నడిపించారండి.
<chuckles>
సో అడ్మిన్స్ విషయానికి వస్తే నాకు రాణి గారు బాగా సపోర్ట్ ఇచ్చారండి. చాలా థ్యాంక్ఫుల్ అండి <laughs> నిజంగా.
<chuckles>
సో ఛాలెంజ్ లో అప్పుడు కూడా ఫేస్బుక్ లో అప్లోడ్ చేయాలి అనుకున్నప్పుడు కూడా నాకు ఎలా అప్లోడ్ చేయాలి కూడా రాదండి నాకు. సో నేను ఫేస్బుక్ అప్పటి వరకు నేను చూడలేదు, నేను ఇన్స్టాల్ చేసుకోలేదు. సో అప్పటికప్పుడు ఎలా చేయాలి ఏమి అని అంటే నిజంగా బుర్ర తినేసానండి నేను.
<chuckles>
సో చాలా సపోర్టింగ్ గా ఉండి ఇలా చేయండి మీరు, ఇక్కడ అప్లోడ్ చేయండి, ఇలా చేయండి అని చెప్పి నాకు బాగా తెలిసేటట్లు నాకు అర్థమయ్యేలాగా చెప్పారండి రాణి గారు.
నైస్.
నిజంగా thank you so much Rani గారు.
<chuckles> నైస్ అండి. సో ఓవరాల్ గా ఒకసారి మళ్ళీ చెప్పేసేయండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ వింటారు. ఓవరాల్ ఎన్ని కేజెస్ తగ్గారు, ఎన్ని ఇంచెస్ తగ్గారు?
టోటల్ గా నేను 20 కేజెస్ వెయిట్ తగ్గానండి. ఇంచెస్ వచ్చేసరికి 10 కేజీస్ వరకు తగ్గానండి నేను.
సో ఓవరాల్ మీ నేటి స్త్రీ జర్నీ గురించి ఏమంటారు?
యా, నేటి స్త్రీ నిజంగా నాకు దేవుడిచ్చిన వరమే అనుకోవాలి. ఇంకా దీనికి వర్డ్స్ ఏం లేవండి. నిజంగా నాకు దొరకడం నా అదృష్టం అంతే, మీరు దొరకడం.
Thank you.
ఒక్క మాటలో చెప్పండి సార్.
<chuckles> అంతే అంతే, ఈ మాట చాలిగా. <chuckles> అండ్ అసలు మీకు ఎంత టైం పట్టింది ఈ 20 కేజెస్ తగ్గటానికి? ఎంత టైం పట్టింది?
నాకు కరెక్ట్ గా 3 మంత్స్ కి నేను 10 క్రాస్ చేశానండి. 3 మంత్స్ లో నేను లిక్విడ్ ఫాస్టింగ్ ఒకసారి చేశాను. నేను లిక్విడ్ ఫాస్టింగ్ కూడా మా హస్బెండ్ ఒప్పుకోలేదండి. నీకు షివరింగ్ వస్తది, నువ్వు చెయ్యలేవు, చెయ్యకు అనేసి అన్నారు. బట్ నేను పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, సో మీరు కూడా ఒకప్పుడు షివరింగ్ వస్తుందంటే వద్దండి ఆపేసేయండి కైవల్య గారు అన్నారు మీరు.
అవును.
సో నేను ఆపలేదండి.
అవును.
నేను లిక్విడ్ ఫాస్టింగ్ నేను చెయ్యాలి, నేను చెయ్యగలను అని చెప్పి నేను చేశాను. సో లిక్విడ్ ఫాస్టింగ్ లో కూడా 3 kgs తగ్గానండి. ఇంచెస్ కూడా బాగా అనిపించింది. సో ఆ 3 మంత్స్ తర్వాత నాకు బాడీ నాకు తెలిసిపోయింది. సో నేను 10 kgs cross అయిపోయాను. సో ఇంక నాకు భయం లేదు అని చెప్పి చాలా హ్యాపీ అనిపించిందండి.
<laughs> యా. సో ఎప్పుడు జాయిన్ అయ్యారు అసలు? ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఏ మంత్ లో జాయిన్ అయ్యారు?
అలా 11 మంత్స్ అయిపోయిందండి. జనవరి 25th join అయ్యాను. సో జనవరి వస్తే 1 year అవుతుంది.
ఓకే. ఓకే. జనవరి నుంచి 20 కేజెస్ అంటే I think October వరకు పట్టినట్టుంది 20.
అక్టోబర్ వరకు కంప్లీట్ అయిపోయిందండి 20 kgs. తర్వాత మెయింటెనెన్స్ అలానే మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాను.
అవును. అవును. ఎస్. ఓకే కైవల్య గారు, thank you so much. మేము కైవల్య గారి గురించి ఏం చెప్పాలి అంటే, పట్టుదల ఉండి డెడికేషన్ ఉంటే ఎవరు ఎలాంటి వర్క్ చేసుకునే వాళ్ళైనా అచీవ్ చేయగలరు అనేసి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే తనకున్న తపన ఎలాంటిదంటే, మేము ఏది చెప్పినా కూడా నేర్చుకున్నారు. ఫేస్బుక్ ఇన్స్టాల్ చేసుకొని ఫేస్బుక్లో చక్కగా టైప్ చేసి పెట్టడం కానీ, మేము ఇచ్చిన ప్లేట్స్ ఇలా తినండి అలా తినండి అని చాలా శ్రద్ధగా చేసుకొని చక్కగా హ్యాపీగా వాళ్ళు 20 kgs reduce అయ్యారు అంటే నిజంగా అంటే అన్నీ తెలిసి ఫాలో అయ్యే వాళ్ళకి ఓకే, కానీ కైవల్య గారు లాంటి వాళ్ళ రిజల్ట్స్ చూసినప్పుడు నిజంగా మాకు చాలా హ్యాపీనెస్ వస్తుందన్నమాట తనకంటే కూడా. ఎందుకంటే తనకున్న తపన అలాంటిది, నేను తగ్గాలి, నేను ఆరోగ్యంగా మారాలి అని మేము ఏది చెప్పినా కూడా తూచా తప్పకుండా చేసేవాళ్ళు. ఒక్క చీట్ డే ఉండేది కాదు. ఒక సర్టెన్ కేజెస్ వచ్చిందాక ఒక్క చీట్ డే లేదు కైవల్య గారు దాంట్లో. So very happy.
ఇంకొకటి నేను చెప్పాలనుకున్నా అండి, నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను గ్రూప్ లో నుంచి ఎగ్జిట్ అయ్యాను. నిజంగా చాలా నాకు ఇన్ని రోజులు నాకు నా ఫ్యామిలీ అనిపించింది, నా ఫ్యామిలీ ఏదో దూరం అయిపోయినట్టు అనిపించింది. నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది నిజంగా చెప్పాలంటే.
వద్దు.
నాకు మా అమ్మగారు లేరండి, మీరే నాకు మా అమ్మగారు లాగా నాకు గైడెన్స్ ఇచ్చి నిజంగా నాకు ఇంకా Word లేదండి, నిజంగా చెప్తున్నాను, నమ్మరు.
Thank you. Thank you so much.
ఎంత ఏడుపు వచ్చేస్తది అంటే అంత ఏడుపు వచ్చేస్తది. నేను ఎగ్జిట్ అయిపోయినప్పటి నుంచి ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలీదు. ఎందుకు ఏడుస్తావు, కాల్ చేసి మాట్లాడొచ్చు కదా మీ మ్యామ్కి అని చెప్తారు మా హస్బెండ్ కూడా. నిజంగా అది చెప్పాలనుకున్నాను. అది.
అయ్యో, గ్రూప్ లో లేనంత మాత్రాన మీరు పర్సనల్ గా బాగానే మాట్లాడుతున్నారు రోజు.
అవునండి, it's my family అండి NETI STHREE.
Yes, ఎప్పటికీ ఇలానే ఉంటాము. మీకు ఎప్పుడు ఇలాగే హెల్దీగా హ్యాపీగా ఉండాలని మేము కూడా ఇప్పుడు అనుకుంటున్నాం.
నేను జాయిన్ అవ్వడానికి వెయిట్ లాస్ కి సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయేమో అనేసి ఫస్ట్ ఇంట్లో ఒప్పుకోలేదు. మీ ఇన్స్టాగ్రామ్ లో మీది జోష్ టాక్ అనేసి వీడియో ఉంది.
జోష్ టాక్స్.
ఆ వీడియో హస్బెండ్ కి చూపిస్తే ఓకే జాయిన్ అవ్వు అని చెప్పి అన్నారు. మీ స్పీక్ అంతా సో అలా జాయిన్ అయ్యాను అనమాట.
<laughs> వినేసి. ఓ nice nice.